హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే మజ్జిగ మిరపకాయలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తుంటే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. మజ్జిగ మిరపకాయలు 1 కిలో మిరపకాయలు తీసుకున్నానండి నేను. మిరపకాయలు తెల్ల నీళ్ళల్లో శుభ్రంగా 2-3 సార్లు కడిగి దుమ్ము పోయేలా కడుక్కుని ఏ విధంగా పెట్టుకున్నాను. మజ్జిగ మిరపకాయలు ఒక్కొక్కరు ఒక్కొక్క మిరపకాయలు వేసుకుంటారు. ఒకళ్ళు సన్న మిరపకాయలు, ఒకళ్ళు లావు మిరపకాయలు వేసుకుంటారు. మజ్జిగ సరిపడా రెడీగా పెట్టుకున్నాను. ఇందులో వాము పొడి వేసానండి. కొంచెం ఒక స్పూన్ అలాగ వాము పొడి వేసాను. వాము పొడి వేసుకుంటే బాగుంటుందండి మజ్జిగ మిరపకాయల్లో. మజ్జిగలో కొంచెం ఉప్పు కూడా వేసి బకెట్లో చూడండి మజ్జిగ ఈ విధంగా కలుపుకుంటున్నాను. మజ్జిగ మిరపకాయలకి వాము ఉప్పు వేసుకోవాలంటే సరిపడగా మజ్జిగ మిరపకాయలకి మజ్జిగలో కలిపేసుకోవాలి. చూడండి, ఇలాగా చాకుతో కానీ బ్లేడ్తో కానీ ఇలా ఒక పక్కన ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకుంటే మజ్జిగ లోపలికి వెళ్ళి చక్కగా మిరపకాయ చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం ఘాట్లు పెట్టేసుకోవాలి. మిరపకాయలకి ఘాట్లు పెట్టేసుకుని దీనిలో వేసేసుకోవడమేనండి. ఒకసారి కలుపుకుని మొత్తం మిరపకాయలన్నిటికీ ఘాట్లు పెట్టేసుకుని మజ్జిగలో వేసేసుకోవాలి. కేజీ మిరపకాయలకి ఘాట్లు పెట్టేసి ఈ విధంగా వేసేస్తున్నానండి. ఈ మజ్జిగ మిరపకాయలు మన పప్పులోను చారులోను దేనిలో అయినా నంచుకోవచ్చండి. ఉత్తన్నంలో కూడా కలుపుకుని తినచ్చు. నేను ఎక్కువగా ఉత్తి అన్నంలోనే కలుపుకుంటానికి ఇష్టపడతాను. తర్వాత చారులోకి పప్పులోకి కూడా నంచుకుంటే చాలా కమ్మగా ఉంటాయండి ఈ మజ్జిగ మిరపకాయలు. ఊరు మిరపకాయలు అని కూడా అంటారు వీటిని. ఈ విధంగా నానబెట్టేసుకోవాలండి. మజ్జిగలో వేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా 2 రోజులు నానబెట్టి మూడో రోజుని ఎండలో వేసుకోవాలండి. నేను అదిగోనండి నానబెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. పక్కన పెట్టేసి ఇలా 2 రోజులు చేయాలండి. 2 రోజులు నాననిచ్చిన తర్వాత మధ్యలో కలుపుకోవాలి గట్టితోటి. నిన్న నానబెట్టాం కదండి, ఈరోజు గట్టితో కలుపుతున్నాను చూడండి. చాలా వరకు ఊరిని ఊరబెట్టాము, మజ్జిగలో మిరపకాయలు ఊరబెట్టాం కదా, ఊరిని ఒక రోజు అయిందండి. ఈ విధంగా కలుపుకోవాలి.
ఇలాగా కలుపుకుంటే మొత్తం అడుగు కాయలు పైకి వస్తే పై కాయలు అడుగుకెళ్తాయి. ఈ విధంగా మజ్జిగ కాయలను అంతా పట్టుకుంటుందండి. మనం మామూలుగా చీరుతాం కదా మజ్జిగ, మజ్జిగ కూడా ఆ కాయల మధ్యలోకి వెళ్తుంది కదా, అందుకని మనం ఇలా కలుపుకోవాలి. కలుపుకుంటే కిందకి మీదకి ఇలా అనుకుంటే మొత్తం కాయలన్నీ మజ్జిగలో చక్కగా ఉప్పు వాము పట్టుకుని చక్కగా ఊరుతాయండి. ఆ మజ్జిగతో పాటు చక్కగా ఊరి టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా సరే మజ్జిగ మిరపకాయలు పైకి కిందకి ఈ విధంగా కలుపుకోవాలి. ఇది మాత్రం తప్పనిసరిగా చేయాలండి. మూత పెట్టేసానండి. చూడండి ఊరిపోయినాయండి. నిన్న మొన్న వేసాము, నిన్న కలుపుకున్నాం, ఈరోజు తీసేస్తున్నామండి. కలుపుకుని ఒకసారి తీసేసాము. ఇలాగా చిల్లుల బుట్టలో వేసి అడుగును ప్లేట్ పెడితే మజ్జిగ అంతా వాడితే చిల్లుల బుట్టలో ఖచ్చితంగా వాడేయాలండి. వాడేస్తే మజ్జిగ అంతా అలా పక్కకు వచ్చేస్తుంది. చూడండి, పళ్ళెంలో పోసి ఇలా ఎండబెడతాం వల్ల చక్కగా ఎండిపోయినాయి. ఇలా ఎండలో పెడితే తొందరగా ఎండుతాయండి. చూడండి ఎంత బాగా ఎండిపోయినాయి అసలు. చూడండి, నేను వేపి చూపిస్తాను చూడండి. 4 రోజులకే చక్కగా ఎండిపోయినాయి. ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల మాకు ఇంకా బాగా ఎండబెట్టుకున్నా ఎండబెట్టుకోవచ్చండి. మనకు సంవత్సరం అంతా ఇవి నిలవ ఉంటాయి కాబట్టి మనం చక్కగా ఎక్కువ ఎండబెట్టుకుంటే బాగుంటాయి. నేను కొన్ని వేపు చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఆయిల్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్లో వేసేసాను చూడండి. చక్కగా వేగినాయి. మధ్యలో మనం చాకుతో కానీ బ్లేడుతో కానీ చీరుతాం కదా, చాకుతో చీరిన చీలిక కనపడుతుంది చూడండి. చక్కగా ఆ లోపలికి ఆయిల్ వెళ్ళి లోపల కూడా పర్ఫెక్ట్గా వేగి చాలా టేస్ట్ బాగుంటుంది తినడానికి. చూడండి ఎంత బాగా వేగుతున్నాయో, కమ్మగా ఉంటుందండి. ఎక్కువ కారం, బాగా కారం ఏమి ఉండదు, సరిపడగా ఉంటుంది. సవాదిగా ఉంటాయండి. మజ్జిగ వాము ఉప్పు పట్టుకుని ఉంటాయి కదా మిరపకాయలకి, సవాదిగా ఉంటాయండి మిరపకాయలు. చక్కగా మనం దేనిలో అయినా నంచుకుని తినచ్చు, చాలా బాగుంటాయండి.
ఇలా చక్కగా మనం వేపుకొని పప్పులోకి చారులోకి ఇలా వేపుకొని తినొచ్చండి. మజ్జిగ చారులో కూడా మనం పోపు పెట్టుకోవడానికి ఈ మిరపకాయలు వేసుకోవచ్చు. ఏ విధంగా ఏ వేసుకున్నా చాలా బాగుంటాయండి. చూడండి, చక్కగా మనం మజ్జిగ చీరాం కదా, మిరపకాయ ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో చూసారా. మజ్జిగ చీరినవి ఎండిపోయిన తర్వాత ఎంత నీట్గా కనపడుతున్నాయో చూడండి. మజ్జిగ మిరపకాయలు, ఊరు మిరపకాయలు ఊరి చక్కగా ఉన్నాయి. నేను అన్నంలో కలిపి చూపిస్తున్నాను చూడండి. ఇలా అన్నంలో కలుపుకుని నేను ఎక్కువగా తింటానండి. ఇవి ఇలా ఇష్టం నాకు. అన్నంలో కలుపుకుని తింటే చాలా కమ్మగా ఉంటాయండి మిరపకాయలు, చాలా బాగుంటాయి. అసలు కారం ఏమీ ఉండదండి, సవాదిగా ఉంటాయి, కమ్మటి రుచితో ఉంటాయండి, చక్కగా ఉంటాయి. ఓకే అండి, మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి.